Sir good morning sir. Sir మాది సంగారెడ్డి జిల్లా, విలేజ్ బిజ్లీపూర్. మా దోస్తుకు కిడ్నీల ప్రాబ్లం ఉండే, మా దోస్తుకి ఇచ్చిన ఆయనకు ఏమేమి ప్రాబ్లం ఉండే అంటే అర్షమూలలు ఉండే, దమ్ము ఉండే, బీపీ 200. ఆయనకు నేను ఈ ప్రొడక్ట్ కొంట ఇచ్చిన. ఆయన హాస్పిటల్ ఒక 2 సంవత్సరాల నుంచి తిరుగుతుండు, బాధపడుతుండని. అన్న నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, ఈ ప్రొడక్ట్ వాడిని కిడ్నీలు తగ్గిపోతాయి అని చెప్పిన. ఆయన 20 రోజులు వాడేసరికి ఆయన అర్షమూలలు తగ్గిపోయినాయి, దమ్ము తగ్గిపోయింది సార్. నెక్స్ట్ మళ్ళా 2 ప్యాకెట్లు తెచ్చిన, మూడో ప్యాకెట్ వాడుతుండు, కిడ్నీలు 11 క్రియాటిన్ ఉంటే 7కి వచ్చింది సార్. నాలుగో ప్యాకెట్ వాడేసరికి 7 నుంచి 3కి వచ్చింది సార్. ఇంకా మస్తు ఆనంద వాడబట్టిండు ఆయన. కంటిన్యూ నేను 6 నెలలు వాడతా సారు, ఇది నువ్వు నాకు తెచ్చియ్యు, నేను అక్కడ ఒక ట్రాక్టర్ అమ్ముకొని ఒక అర్ధ ఎకరా భూమి అమ్ముకొని 3 సంవత్సరాల నుంచి నేను ఈ హాస్పిటల్ తిరుగుడుకు 10-17 లక్షలు ఖర్చు పెట్టుకున్నా. ఇన్ని తక్కువ పైసలల్లో నాకు బాగా చేసినవన్నా అని ఆయన మస్తు ఆనందపడబట్టిండు సార్. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆనందపడోడు నన్ను పిలిపించుకొని వాళ్ళు. ఇప్పుడు మంచిగా పని చేసుకుంటుండు, బైక్ నడిపిస్తాడు, చైన్ పోతాడు, చైన్ పని చేస్తుండు. ఆయన గిట్ట చాలా మందికి రెఫర్ చేస్తుండు సార్. ఆయన వీడియో పెట్టి నేను చాలా మందికి గిట్ట చూపించి.
ఓకే అండి, ఓకే ఓకే. మహేంద్ర గారు చాలా చాలా చక్కటి రిజల్ట్స్ చెప్పున్నారు. వీడియోస్ ఉన్నాయా?
వీడియో పంపాలా సార్?
మీ దగ్గర ఉన్న ఆ వీడియోని ఎవరైతే మీ సీనియర్స్ ఉన్నారో వాళ్ళకి పంపించండి. అది అట్లాగ అట్లాగా మా వరకు వచ్చి చేరుతుంది. ఓకేనా? అలాగా వీడియో తీసిన వాళ్ళు ఎవరైనా ఉంటేనండి పంపించండి.